రాముల వారి కళ్యాణం అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా పార్కులో కళ్యాణం జరిగిందండి. భోజనాలు పెట్టారు. అలాగే దంపతులు చాలామంది వచ్చి అక్కడ సామూహికంగా కళ్యాణం జరిపించుకున్నారు. అయితే అక్కడ ఒక స్టోరీ చెప్పారు పంతులు గారు. అదేంటంటే అది నిజంగా జరిగిన స్టోరీయేనండి. అది అసలు కళ్యాణం చేయించుకుంటే ఎంత మంచిది అనేదానికి కొన్ని మనకి కొన్ని విషయాలు మనకు తెలియని ఉంటాయి. అది ఏంటి అనేది అంటే అక్కడ పంతులు గారు ఒక స్టోరీ చెప్పారండి, నిజంగా జరిగిన స్టోరీ. ఒక ఒక తల్లి ఒక కొడుకు ఉన్నారనమాట. తండ్రి లేడు అబ్బాయికి. అయితే వాళ్ళు మహారాష్ట్రలో ఉన్నారు, తెలుగు వాళ్ళే మహారాష్ట్రలో ఉన్నారు. ఉండేసరికి వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేశారనమాట. పెళ్లి చేసిన తర్వాత అయితే భార్యాభర్తలు ఇద్దరి మధ్య సఖ్యత అనేది లేదు. అంటే అమ్మాయి అబ్బాయితోటి కలిసి సరిగ్గా కలిసి ఉండట్లు, కలిసి ఉంటున్నారు, కాకపోతే శారీరక సంబంధం అనేది వాళ్ళిద్దరి మధ్య జరగట్లేదు. అయ్యేసరికి ఏంటి అని చెప్పేసి అందరూ చెప్పి చూసారు. ఆ అమ్మాయి ఆ అబ్బాయి మీద ఇష్టం అనేది చూపించట్లేదు ఎందుకో మొత్తానికి. అయితే ఆ పూజలని వ్రతాలని ఇవన్నీ అన్నీ చేయించారు. జాతకాలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళారు, అన్ని గుళ్ళు గోపురాలు అన్నీ తిప్పారు. తిప్పినా సరే ఇంకా వాళ్ళకి ఎందుకో ఇంకా ఆ అమ్మాయి అబ్బాయి సరిగ్గా కలిసి ఉండట్లేదని అంటే ఇంకా ఆ అబ్బాయి కూడా చూసి చూసి ఇంకా గొడవలు ఏవి పెట్టుకోకుండా ఇంకా సర్లే అమ్మాయికి ఇష్టం లేనిది మనం ఎందుకని చెప్పేసి జాబ్ కని వేరే ఊరు వచ్చేసి అక్కడ చేసుకుంటూ ఉన్నాడు. దూరం దూరంగా ఉన్నారు. ఆ అమ్మాయి అత్తగారి దగ్గరే ఉంది. అయితే ఆవిడ ఇలాగా ఒక జాతకం చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళింటండి, ఒక పెద్ద ఆయన దగ్గరికి. ఆయన దగ్గరికి వెళ్ళగానే ఇలా మా అబ్బాయి మా కోడలు ఇలా కలిసి ఉండట్లేదు అని అడిగితేనే పెళ్ళి ఎప్పుడైందని చెప్పేసి ఆ పంతులు గారు అడిగారట. అయితే పలానా నెలలో పలానా సంవత్సరంలో అయిందంటే, అది కాదమ్మా పెళ్ళి ఏ ముహూర్తంలో చేశారు, ఎన్ని గంటలకు చేశారు పెళ్ళి అనేసి ముహూర్తం టైం అడిగారు. అడిగేసరికి వాళ్ళ ఆ అబ్బాయి పెళ్ళి ముహూర్తము పొద్దున్న పదకొండున్నరకి అయితే ఒకటిన్నరకి తాళి కట్టి జీలకర్ర బెల్లం పెట్టే పెట్టారటండి. అయితే అనుకున్న టైంకి కాకుండా చాలా లేటుగా ఆ అబ్బాయికి పెళ్ళి జరిగిందన్నమాట. మెట్ట మధ్యాహ్నం ఒకటిన్నరకు జరిగింది జరిగిందని ఈ టైం చెప్పగానే ఆ పంతులు గారు, మీరు చాలా తప్పు చేశారమ్మా, అన్న పెట్టిన ముహూర్తానికి చేయకుండా చాలా లేటుగా ఆలస్యంగా వేరే ముహూర్తంలో చేశారు, అందుకే వాళ్ళిద్దరి మధ్య దాంపత్య జీవితం బాగోలేదు, కాబట్టి మీరు మళ్ళీ పెళ్లి చేయాలని అంటే మీరు మంచి ముహూర్తంలో రాముల వారి కళ్యాణం అభిజిత్ ముహూర్తంలో ఒకసారి రాముల సీతారాముల వారి కళ్యాణం చేయించుకోండి, అప్పుడు వాళ్ళకి వాళ్ళిద్దరూ బాగుంటారని చెప్పేసి ఆ పంతులు గారు చెప్పగానే ఆవిడ సరే ఎక్కడ చేయించాలని చెప్పేసి అడ్రస్ కనుక్కొని ఇక్కడ మేమున్న ఏరియాకి అడ్రస్ కనుక్కొని ఒక ఆవిడని తీసుకొని తల్లి కొడుకు కలిసి వచ్చారనమాట. వచ్చి ఇక్కడ కమిటీ మెంబర్స్ దగ్గరికి వచ్చి ఇలా మా అబ్బాయి పరిస్థితి ఇదండి, మాకు ఇలాగా పంతులు గారు ఇలా చెప్పారు ఈ కళ్యాణం చేయించాలని. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి అసలు కళ్యాణం చేయించుకునే పరిస్థితిలో కూడా లేరండి. వాళ్ళు ఆర్థికంగా చాలా పేదరికంలో ఉన్నారు. మా పరిస్థితి ఏం బాగాలేదండి, పూజ ఖర్చులు కూడా మేము పెట్టుకునే పరిస్థితిలో లేము అని వీళ్ళకి చెప్పగానే కమిటీ మెంబర్స్ అందరూ కలిసి, ఏమీ వద్దమ్మా, నువ్వు సోమవారి ప్రసాదం అన్నట్టు అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయ అవి మాత్రమే తెచ్చుకోండి, మీరు మిగిలినవన్నీ మేము మేమే పెట్టుకుంటాము, మీరు వచ్చి పీటల మీద కూర్చొని చేసుకోండి మీ అని చెప్పగానే ఇంకా ఆవిడ చాలా సంతోషించి వాళ్ళ కోడల్ని వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఒక సీతారాముల శ్రీరామనవమి రోజున వచ్చి స్వామివారి కళ్యాణం వీళ్ళ చేతుల మీదుగా, కమిటీ మెంబర్స్ చేతుల మీదుగా జరిపించుకున్నారు. అలా జరిపించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు నెలలకి వాళ్ళిద్దరి మధ్య దాంపత్య జీవితం చాలా చక్కగా ఉంటాయండి. ఇద్దరు కలిసిమెలిసి చక్కగా ఉన్నారు. అయితే మళ్ళీ శ్రీరామనవమి కాకుండా మళ్ళీ శ్రీరామనవమి రెండో సంవత్సరం శ్రీరామనవమి వచ్చేసరికి పండంటి కొడుకుని పుట్టాడండి ఆ అమ్మాయి కోడలికి. అయితే ఆ బాబుని తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తీసుకుని అబ్బాయిని, ఆ కోడల్ని, ఆ బాబుని తీసుకుని మళ్ళీ కమిటీ మెంబర్ దగ్గరికి వచ్చి అందరికి కాళ్ళు నమస్కారం చేసి పంతులు గారికి, మీరు పూజ చేయించారు, ఇలా మీ చేతుల మీదుగా మా అబ్బాయి జీవితం బాగుపడిందండి అని చెప్పేసి వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకుని వాళ్ళకి ఇలా చెప్పడం జరిగిందండి. ఆ పంతులు గారు చెప్పారు ఇలాగా ఎవరైనా సరే భార్యాభర్తలు మనం పెట్టిన ముహూర్తం కంటే కూడా ఒక్కొక్కసారి లేటుగా అవుతుంది. ఏవో కారణాల వల్ల పెట్టిన ముహూర్తం కంటే కూడా టైం దాటిపోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాంటి దోషాలు ఏంటంటే మనం కనిపెట్టలేము అవి. కాబట్టి అలా ఎవరైనా కీచులాటలున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, ఇంట్లో సఖ్యత లేకపోయినా అలాంటి వారు ఎవరైనా సరే సీతారాముల వారి కళ్యాణం శ్రీరామనవమి రోజున చేయించుకోండి. మీకు దగ్గరలో ఉన్న టెంపుల్స్లో చేసుకోవచ్చు. లేదంటే లేదు మేము మాకు ఎక్కడ ఇక్కడ చెయ్యరు అని అనుకుంటే మీరు ఇంట్లోనే విగ్రహాలు కొనుక్కోండి. ఇప్పుడు రోడ్ సైడ్ మనకి రాముల వారి విగ్రహాలు అమ్ముతూనే ఉన్నారు, మట్టివి అవన్నీను. అలాంటి చిన్న చిన్న విగ్రహాలు కొనుక్కొని, లేదంటే ఇత్తడివి కూడా దొరుకుతున్నాయి. అలాంటివి కొనుక్కొని చక్కగా మీ ఇంట్లో పెట్టుకొని మనకి యూట్యూబుల్లో దొరుకుతున్నాయి, వీడియోల్లోనూ ఆ రోజు కళ్యాణం జరుగుతుంది భద్రాచలంలో టీవీలో కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి అవి పెట్టుకున్నా సరే మీరు భార్యాభర్తలు కూర్చుని కళ్యాణం చేయించుకోండి, చాలా మంచిదండి. ఇంట్లోనూ భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా కూడా కలిసిమెలిసి చక్కగా ఉంటారు, ఆనందంగా ఫ్యామిలీ కూడా. ఆ చక్కగా ఎవరైనా సరే భార్యాభర్తలు సీతారాముల కళ్యాణం చేయించుకుని ఆ అక్షింతలు ముందు మెయిన్గా అక్షింతలు అండి. కళ్యాణం స్వామివారి కళ్యాణం చేయించుకున్న అక్షింతలు ఎవరికన్నా పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నా సరే కొంచెం అక్షింతలైనా సరే వాళ్ళ నెత్తి మీద వేసుకుంటే తొందరగా కళ్యాణం జరుగుతుందండి. నేనైతే అక్కడ దర్శనం చేసుకుని మరి మనం ఎవరమైనా సరే అక్షింతలు వేసుకుంటే సోమవారం కళ్యాణం చూసినా తరించి అసలు చాలా ఆనందం అనిపించింది. ఆ పంతులు గారు అక్కడ ఈ స్టోరీ అంతా చెప్పారండి. ఇది నిజంగా జరిగిన స్టోరీ అనమాట. కళ్యాణం చేయించుకుంటే అంత మంచిదండి. ఎవరైనా సరే కొంచెం అక్షింతలు నెత్తి మీదన్నా వేసుకోండి. పెళ్లి కావాల్సిన పిల్లలు లేటుగా అవుతుందని అన్నవాళ్ళు, లేదంటే ఎవరైనా భార్యాభర్తలు ఉన్నా, ఇలా కీచులాటలున్నా, గొడవలు ఉన్నా, ఏదున్నా ఏదో రకంగా మీ భార్యాభర్తలు ఆ టైంకి సమయానికి ఒక మాట అనుకుని కళ్యాణం జరిపించుకోండి. మీ జీవితాలు చాలా బాగుంటాయండి. అందుకే నేను మీకు ఈ స్టోరీ చెప్పాలనుకున్నాను.
ఈసారి ఇంట్లో అయినా సరే చేసుకోండి. Thank you.